హలో ఫ్రెండ్స్, మా స్వీట్ కార్న్ పంట చూశారుగా, వెన్నులు కూడా బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చింది. ప్రతి ఒక్క వెన్నంతా వస్తుంది. చూశారుగా, వెన్నులు వస్తూ ఉన్నాయి. మన స్వీట్ కార్న్ పంటలో <clears throat> అద్భుతమైన ఇది వచ్చింది. సో వర్షాలు బాగా పడడం వల్ల స్వీట్ కార్న్ చాలా బాగా అద్భుతంగా అయితే వచ్చింది. ఇదిగోండి, ఇంకొక 10 రోజుల లోపల, 10-15 రోజుల్లో మన స్వీట్ కార్న్ పంట కటింగ్ జరుగుతుంది. చూడండి, మొత్తం తోట ఈ విధంగా కంప్లీట్గా స్వీట్ కార్న్ వేయడం జరిగింది. చుట్టుపక్కల మనం మధ్యలో ఒక మామిడి చెట్టు ఉంది, ఇక్కడ టేకు చెట్టు ఉంది, ఆ టేకు చెట్టుకు ముందు ఇది ఉంది. సో ఈ విధంగా మనం స్వీట్ కార్న్ పంటని చాలా అద్భుతంగా చేసుకోగలిగినాం. ఇంకా దీనికి పురుగుల మందు పిచికారి ఒకసారి చేయవలసి ఉంది. తర్వాత చీడ కూడా పట్టిందండి, చీడకు కూడా ఒక మందు వేసుకోవాలి. ఇంకొక 2 వర్షాలు కురిస్తే ఇంకా బాగుంటుంది. చూద్దాం.